మన జీవితాల్లో అన్నీ సాధ్యము. హల్లెలూయా. ప్రార్థన ద్వారా మన జీవితాల్లో కదా అన్నీ సాధ్యం, అన్నీ సాధ్యం, అన్నీ పొందుకోగలుగుతాం. హల్లెలూయా. ప్రార్థన చేసేవారు ఎప్పుడు ఓటమి పాలగరు. ప్రార్థన చేసేవారు ఎప్పుడు అమ్మ ఓడిపోరు, అవమానాలు పొందరు, నిందలు వారికి రావు. అంటున్నారు. ప్రార్థన చేసేవాళ్ళు ఎక్కడ ఓడిపోరు. హల్లెలూయా. ఏం చేయాలి మనమంతా? ప్రార్థన చేయాలి. ఎంతమంది ప్రార్థన చేస్తున్నారు? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారు. చేస్తున్నారు కరెక్టే కదా. ఓకే, ప్రార్థన చేస్తున్నాం అనగానే చాలామంది చేతులు ఎత్తారు. ప్రార్థన అనగానే ప్రభునందు ప్రియులారా, ఎంతమంది జీవితంలో నేను దేవునితో మాట్లాడుతున్నాను అని ఫీలింగ్ కలుగుతుంది? ఫీలింగ్ అంటే భావన, అనుభూతి అంటారు కదా. దేవునితో మాట్లాడే వ్యక్తి కదా ఎలా ఉండాలా, ఎలా ఉండాలా, ఎంత జాగ్రత్తగా ఉండాలా, ఎంత పద్ధతిగా ఉండాలా?
దేవుని
ప్రభునందు ప్రియులారా, ఎందుకు విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, మనం ఏదో తినేటప్పుడు పడుకునేటప్పుడు చేసే ప్రార్థన ప్రార్థన కాదు. చాలామంది రోజు ప్రార్థన చేస్తామో చేస్తానమయ్యా, ఎప్పుడు? తినేటప్పుడు, పడుకుంటేప్పుడు. ఈ ప్రార్థనలు ప్రార్థన కాదమ్మా, గుర్తుపెట్టుకో. ఇది ప్రార్థనే కాదు. మరి ఏది ప్రార్థన?
దేవుని ఎక్కువ సమయం
ప్రార్థన అంటే ఏంటి అమ్మా కదా? ఇది ప్రార్థనే. ఏ ప్రార్థన? అన్నం ఇచ్చినప్పుడు ప్రార్థన, నిద్రపోతాను చచ్చిపోతానేమో భయంతో ప్రార్థన, అంతే తప్ప ఇలా కాపాడమని, రక్షించమని, బాగు చేయమని, నిలబెట్టమని, నేను ఇట్లుండాలా అట్లుండాలని ఏమన్నా ఉన్నదా? మరి ప్రార్థన అంటే ఏంటి? మన విన్నపములు అన్నీ దేవునికి చెప్పడం కదా ప్రార్థన అంటే. హల్లెలూయా. మనకున్న బాధలన్నీ ఎవరితో చెప్పుకోవడం, దానిని ప్రార్థన అంటారు. ఒక మనిషితో మన కడుపులో ఉన్న బాధ ఎంతసేపు చెప్పుకుంటాం? బాధ వచ్చిందనుకో, ఉదాహరణకు అయ్యగారు కుర్చీ చేసుకొని బయట తీరిక కనపడ్డాడు అనుకో, బాగున్నదని వచ్చామనుకో, ఎంతసేపు మాట్లాడతాం? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడితే ఎంతసేపు మాట్లాడతారు? అమ్మా మాట్లాడిన వాళ్ళు ఎవరు లేరా? అయ్యా కొద్దిసేపు మాట్లాడతారు కదా.
ఉన్నామయ్యా, చాలాసేపు మాట్లాడు.
కొంతమంది పొద్దున వస్తే సాయంత్రం దాకా పోవట్లేదు, వాళ్ళనేమన్నారు నేను కదా. కొంతమంది సాయంత్రం వస్తే రాత్రి 9 అయినా పోరు, పొద్దుగుకిటప్పుడు వస్తారు. మా చీకటి పడకముందు పడుతుందని వస్తారు. ఎప్పుడు పోతారు? రాత్రి 9 అయినాక వెళ్ళిపోతారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. కదా. కాసేపు అయ్యగారు మూడు ఎట్లుంటుందో ఏమో, చెప్పాలా వద్దా, చెప్తే ఎట్లుందో చెప్పకుండా ఎట్లు, ఇంటికాంచో చెప్దామని బయలుదేరుతారు. హల్లెలూయా. చెప్తాను వినండి, చెప్తానని బయలుదేరుతారు. కానీ అయ్యగారిని చూసినాక అమ్మగారిని చూసినాక ఇప్పుడే చెప్పాలి, ఇప్పుడు వద్దులే తర్వాత చెప్తాను అనిపిస్తారు. కాసేపు అనిపించి, ఏంటి సిస్టర్ ఇలా వచ్చారు, ఏంటమ్మా ఇలా వచ్చారు, చెప్పండి ఏంటని అమ్మగారు పక్కన పక్కన కూర్చుంటారు. అయ్యగారు రాడు కూర్చున్నా ఉంటారు. కూర్చొని మాట్లాడేటప్పుడు ఒకటా ఒకటా కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, ఇప్పుడు చెప్పలేము, లే టైం వచ్చినప్పుడు చెప్తాం, నా సందర్భం వచ్చినప్పుడు చెప్తాం. అయ్యగారు ప్రార్థన చేయమంటారు. హల్లెలూయా. ఏమంటారు? ప్రార్థన చేయండి అయ్యగారు, వెళ్ళిపోతూ ఉంటారు. సర్లే అని చెప్పి ప్రార్థన చేస్తా. ఈ ప్రార్థన చేసినప్పుడు ప్రభునందు ప్రియులారా కదా, ఆ దేవుడేమో కొన్నిసార్లు మీరు చెప్పాలనుకొని వచ్చిన విషయాలు చెప్పకుండా వెళ్ళిపోదాం అనుకుంటే ఒకటి రెండు ఏదో నీ కడుపులో ఉన్న విషయాలు దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు సేవకులుగా మాలో ఉండి, దేవా నీ దాసురాలు ఏ ఉద్దేశంతో వచ్చిందో, అంతరంగంలో ఏ ఆలోచనతో ఉందో నువ్వు ఎరిగిన దేవుడు, దాన్ని మీరు సాయం చేయండి ప్రభు అన్నప్పుడు అప్పుడు ఏమవుతుందో తెలుసా అమ్మా, ఏమవుతుందో తెలుసా, ఇక కడుపులో ఉన్న విషయాలు లేదు చెప్పుకోవాలి ఇప్పుడు అనిపిస్తారు. అనిపించి ప్రార్థన అయిపోయినాక ఇక పోతుందేమో అనుకుంటే అప్పుడు స్టార్ట్ అవుతుంది అసలు విషయం. హల్లెలూయా. మొన్న కూడా ఎవరు ప్రార్థన చేయండి అయినా వెళ్ళిపోదాం అన్నారు. అన్నాక ప్రార్థన చేసిన తర్వాత ప్రార్థన అయిపోయింది, అసలు విషయం బయటకు వస్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవునితో అన్ని పంచుకోవడానికి ఉన్న మన దేవుడు అన్ని విషయాలు మన గురించి పట్టించుకుంటాడు. చాలా మందికి అర్థం కావట్లేదు. ఏం చేస్తాడు దేవుడు? పట్టించుకుంటాడు కదా, పట్టించుకుంటాడు. నీ బాధలు పట్టించుకుంటాడు, నీ కన్నీళ్ళు పట్టించుకుంటాడు, నీ శ్రమలు పట్టించుకుంటాడు, నీ అవమానాన్ని పట్టించుకుంటాడు, నీ ఒంటరితనం పట్టించుకుంటాడు, నీ బాధలు పట్టించుకుంటాడు, నీ వేదన పట్టించుకుంటాడు, నీ రోగాన్ని పట్టించుకుంటాడు, నీ శ్రమను పట్టించుకుంటాడు. నీ జీవితంలో ఏముందో ఈరోజు ఇక్కడ కూర్చున్న వారిలో ఏముందో ప్రతిదీ దేవుడు పట్టించుకుంటాడు, పట్టించుకుంటాడు. ఆయన తెలుసు, నీ సమస్య తెలుసు. నువ్వు చెప్పకపోయినా నీ సమస్య తెలుసు ఆయనకు, నీ బాధ తెలుసు ఆయనకు, నీ వేదన తెలుసు ఆయనకు, నీ అంతరంగంలో ఉన్న బాధ ఏంటో ఇక్కడ కూర్చున్న వారికి ఎవరికి తెలవకపోయినా ఈరోజు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఇక్కడ కూర్చున్న వారిలో నువ్వెవరితో వచ్చావో, నువ్వు ఎలా వచ్చావో, పక్కన వాళ్ళతో మంచిగా మాట్లాడుతూ రావచ్చు, ఒకవేళ ఆనందంగానే రావచ్చు, ఏం చెప్పకుండానే రావచ్చు, కానీ నీ సమస్య ఏంటో దేవుడు తెలుసు. ఈరోజు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, నీ స్థితి ఏంటో ఇదిగో నేను నిర్మించిన నా దేవునికి తెలుసు. నువ్వు ఏమై ఉన్నావో నా దేవునికి తెలుసు. నువ్వు ఏ ఆలోచన చేస్తున్నావు, నువ్వు ఏ ఆలోచనతో వచ్చావు ఇక్కడికి తెలుసు దేవునికి తెలుసు. నా దేవుడు నిన్ను చూస్తున్నాడు, నా దేవుడు నీ కొరకు మాట్లాడుతున్నాడు, నీ గురించే మాట్లాడుతున్నాడు. నీ సమస్యలు నా ప్రభువుకు తెలుసు. నువ్వేం ఆలోచన చేస్తున్నావు, ఎవరి గురించి ఆలోచన చేస్తున్నావు? ఒకవేళ ఇక్కడ నీ తల్లిదండ్రులు ఉన్నారేమో, వారికి కూడా తెలియదేమో నీ సమస్య. నీ భర్త ఉన్నాడేమో, ఆయన కూడా తెలియదేమో నీ సమస్య. నువ్వు కన్న పిల్లలు ఉన్నారే, వాళ్ళకు కూడా తెలియదేమో నీ సమస్య. ఈరోజు ఆయన సన్నిధికి వచ్చిన ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, నీ సమస్యను నా ప్రభు ఎరిగిన దేవుడైనా, ఆయన కన్నులకు మరుగైనదేది లేదు ఈ లోకంలో. ఆయన కన్నులకు మరుగైనదేది లేదు. ఆయనకు తేట కనపడుతున్నది నీ సమస్య. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? దేవుని వాక్యం చెప్తున్నది. ప్రభునందు ప్రియులారా, ఆయన మన హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడు, ఆయన మన మనస్సు ఎరిగిన దేవుడు. నీ పై రూపము చూసేవాడు కాదు ఆయన. మనుషులు పై రూపం చూస్తారు, మనుషులు పై అంతరంగాన్ని చూస్తారు, కానీ ప్రభునందు ప్రియులారా, ఇదిగో రూపాన్ని లక్ష్య పెట్టే దేవుడు కాదు మన దేవుడు. నీ అంతరంగం, నీ గుండెలో ఉన్న వేదన ఎరిగిన దేవుడు ఆయన. నీ అంతరంగంలో ఉన్న నీ బాధ ఎరిగిన దేవుడు, నీ సమస్య ఎరిగిన దేవుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. Praise the Lord.
ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఈ దినం మనం ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. ప్రార్థన అంటే ఒకటి రెండు మాటలు మాట్లాడేది కాదు, ఏదో చెప్పుకొని పోయేది కాదు. మన దగ్గరలతో మన బాధలన్నీ ఎన్ని రోజులైనా చెప్పుకోవడానికి టైం సరిపోదు కదా. మన దగ్గర అయితే, మన బాధలు పంచుకుంటూ అయితే ఎన్ని రోజులైనా, ఎన్ని గంటలైనా, ఎంతసేపు అయినా కదా. ఒక యవనస్తురాలు ఒక రాత్రి గంట సేపు ఏడ్చారు మాతో ఫోన్ మాట్లాడుతూ. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? ప్రభునందు ప్రియ సహోదరి సహోదరుడు, ఎంత వేదన ఉంటే ఒక గంట సేపు ఏడవాలి, ఎంత బాధ ఉంటే ఒక గంట సేపు ఏడవగలవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నా తెలుసా? అంతగా నొచ్చుకుంటే, అంతగా ఎవరు లేరనిపిస్తే, అంతగా నేను దిక్కులేదని నా బ్రతుకెందుకు అనిపిస్తే, ఆ రాత్రి తెలిస్తే ప్రభునందు ప్రియులారా, దేవుడు మమ్మల్ని జ్ఞాపకం చేస్తే, మాకు ఫోన్ చేసి ఆ రాత్రి ఏడిస్తే, ప్రభునందు ప్రియ సహోదరి ప్రియ సహోదరుడా, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను రక్షిస్తాడమ్మా. ఎవరు లేకపోయినా దేవుడు నీకు అండగా ఉంటాడని చెప్తే ఈరోజు కదా దేవుడు నమ్ముకుని బాప్తిసం తీసుకున్నాను. Hallelujah, hallelujah, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. చెప్పండి చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని మందిరంలో డల్లు ఉండదు. హల్లెలూయా. దేవునికి ఇష్టం లేనట్టు ఉండదు, ఆయనకి ఇష్టంగా ఉండాలి. ఎట్లుండాలి? ఇష్టంగా ఉండాలి. ఇష్టమైన వారి జీవితాల్లో ఆయన ప్రభునందు ప్రియులారా ఆయన ఎన్ని కార్యాలు చేస్తాడు, ఎన్ని అద్భుతాలు చేస్తాడు, ఎన్ని మేలు చేస్తాడు, ఎంత తృప్తి పడతాడో. హల్లెలూయా. ఇంట్లో ఉన్నట్లుగా మందిరంలో ఉండొద్దు. అలిగి అమ్మ గొనిగి సనిగినట్లుండొద్దు. మందిరంలో హుషారు ఉండాలి. ఏది ఇచ్చినా దేవుడు నాకే ఇచ్చాడని పట్టుకోవాలి. ఏది ఇచ్చినా ఎవరికి మాట? నాకే అనుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందరికంటే మొదలుగా నేనే అనుకోవాలి, ఇది నాకే అనుకోవాలి, ఇది నా కొరకే అనుకోవాలి, ఇది నేను పాటిస్తాను అనుకోవాలి. హల్లెలూయా, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. ప్రార్థన చేయాలి. అందుకోసమే మనమందరం కూడా ప్రార్థన చేయాలి. గంటల తరబడి ప్రార్థన చేయాలి, రోజుల తరబడి ప్రార్థన చేయాలి, మోకరించి ప్రార్థన చేయాలి. దేవా నా కష్టాన్ని తీర్చు ప్రభా, దేవా నా కష్టాన్ని తొలగించు నాయన, దేవా నా రోగాన్ని తొలగించయ్యా, నా సమస్యలను తొలగించు ప్రభా, ఈ శ్రమ దూరం కావాలయ్యా అని మోకరించు.
అనిల్ గారు ప్రార్థన చేయి, ఉపవాసం ఉండు, ఒక రోజంతా దేవునితో ఉండు. నీ సమస్య నీ దగ్గర ఉంటే నన్ను కళ్ళబట్టి బయటకు వచ్చు కదా. ఏం చెప్పినావు అయ్యా? ఏం చెప్పినావు? ఏం జరగలేదు కదా, మన కూతు బయటికి నేను నిలబడతాను. ప్రభునందు ప్రియులారా, దేవుని దగ్గర మోకరించిన వాళ్ళు ఎన్నడూ చెడిపోరు. హల్లెలూయా. దేవుని పాదాలు పట్టుకున్న వాళ్ళు ఎన్నడూ ఓడిపోరు. ఏ కొదువు ఉండదు వాళ్ళ జీవితంలో, ఏ అసమాధానం ఉండదు, ఏ నిరాశ ఉండదు. వారిని ఎవరు ఏమి చెయ్యలేరు, ఎవరు ముట్టలేరు వాళ్ళు, ఏ అపవాది కూడా ముట్టలేరు వాళ్ళు. ఎందుకు చెప్తున్నాం తెలుసా? ప్రభునందు ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఇది నన్ను జ్ఞాపకం చేస్తున్నా, జ్ఞాపకం చేస్తున్నా. దేవుడు నీ కొరకే ఈ విషయాలు జ్ఞాపకం చేస్తున్నా. ప్రార్థన చేయి, నీ కన్నీళ్లను దేవుడు తుడుస్తాడు, నీ కష్టాలను విడిపిస్తాడు. ఎంతకాలం యవనస్తుడిగా యవనస్తురాలిగా ఏ పని లేకుండా, ఏ తాపత్రయం, ఏ తపన, ఏ గురి గమ్యం లేకుండా బతుకుతావు. ఎంతకాలం అట్లాగే ఉండిపోతావు, ఎంతకాలం అలా ఉంటావు, ఎంతకాలం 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 అలాగే ఉండడానికి ఇష్టపడతావు? అయ్యో, నేను ఒక ఉద్యోగం చేయాలి, నేను ఒక వ్యాపారం చేయాలి, నాకు వివాహం కావాలి, నా స్థాయి మారాలి, నా స్థితి మారాలని ఆలోచన రాదా? బాగుపడాలని ఆలోచన చేయకుండా ఎంతకాలం బతుకుతావు? అలా ఉండిపోతావు. ఒక ఆలోచనకు రా. ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఒక ఆలోచనకు రా, ఒక ఆలోచనకు రా, ఒక ఆలోచనకు రా, ఒక ఆలోచనకు రావాలా? ఇక్కడ ఉన్న వారందరూ ఒక ఆలోచనకు రావాలా? నువ్వు మండించబడాలా? ఒక తీర్మానం, ఒక తపన నీకు ఉండాలి, ఒక తపన నీకు ఉండాలి, ఒక తాపత్రయం ఉండాలా, ఒక పట్టుదల ఉండాలా, ఒక నిరీక్షణ ఉండాలా, ఏదైనా సాధించాలనే ఒక కోరిక ఉండాలి నీకు. ఉత్తర బతకదు, ఉత్తర బతకదు. పని చేయకపోతే భోజనం చేయదట బైబిల్ చెప్తుంది. పని చెయ్యని వానికి భోజనం పెట్టొద్దు. ఏ పని చేయని వాళ్ళకి భోజనం పెట్టొద్దు. పని చేయాలి, ఎవరైనా పని చేయాలి, ఏదో పని చేయాలి. ప్రార్థన చేసిన పని, వాక్యం చదివిన పని, నీళ్లు మోసిన పని, ఊడ్చిన పని, సాపేసిన పని, కట్టెలు పని, బియ్యం తెచ్చిన పని, ఏదో ఒక పని చేయాలి. ఒక అస్తమానం ఒక దగ్గర కూర్చొని పోదు, ఒక దగ్గర కూర్చోదు, మంచంలోనే పొద్దాక కూర్చోద్దు.
నీ కాలు రెక్కలు పడిపోవు. కూర్చున్నప్పుడు పడిపోవు, పడిపోతాయి. నేనంటే అయ్యగారు అట్లా అనుకోదు, పడిపోతాయి. నిజమే. ఒక్క దగ్గర అస్తమానం కాలు రెక్కలు మూటగట్టి భర్త సంచి వాళ్ళు ఏమన్నా అడుగుతాడుండా? అమ్మా బియ్యం భర్త ఏమన్నా అడుగుతుండా? హల్లెలూయా. ఉండొద్దు. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ the lord. కదా ఎంతమంది జీవితాలు మేమంతా బాగానే ఉన్నామయ్యా, మాకు ప్రార్థన అవసరం లేదు అన్న వాళ్ళు ఉన్నారు. ఉన్నారు ఎవరు? నాకు అవసరం లేదయ్యా ఈ గంటలు గంటలు ప్రార్థన, నాకేమో అన్ని మంచిగా ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నామన్న వాళ్ళు ఒక్కరన్నా చేతులు ఎత్తారా? ఒక్కరన్నా, ఒక్కరన్నా. మరి నీ కష్టాలు పట్టుకొని ఎట్లా నిద్రపోతున్నావు? బుద్ధుండి అక్కర్లా, జ్ఞానం అక్కర్లేదా? కరువు ఉంది, కష్టం ఉంది, రోగం ఉంది, సమస్య ఉంది, బాధలు ఉన్నాయి, ఆరోగ్యం లేదు, ఇవన్నీ పెట్టుకొని ఎట్లుంటావు ఖాళీగా? ఖాళీగా ఎట్లుంటావు? ఎట్లా తినబుద్ధి అవుతుంది? ఇంట్లో ఎవరైనా బాగాలేకపోతే ఎట్లా తినబుద్ధి అవుతుంది నీకు? అంతరంగా ఎట్లా తినబుద్ధి అవుతుంది? ఎట్లుండబుద్ధి అవుతుంది నీకు ఇంట్లో? ప్రార్థన చేద్దామన్న ఆలోచన రావాలి కదా క్రైస్తవులకు. ప్రార్థన లేదు. గృహాల్లో ముచ్చట్లు వచ్చాయి. ముసలమ్మ ముచ్చట్లకు తిరుగు కాలం వచ్చునని పౌలు చెప్పాడు అప్పుడే. క్రీస్తు శకం 76 సంవత్సరాలు చెప్పాడు ఆయన. ఇదంతా 2025 మొదటి శతాబ్దంలో పౌలు గారు సంఘాలకు పత్రిక రాస్తూ ముసలమ్మ ముచ్చట్లకు తిరుగు కాలం వస్తుంది. హల్లెలూయా. ఇంకేంటో తెలుసా? అంత్య దినాల్లో అపాయకరమైన కాలం వచ్చును. అప్పుడేమో ఏం చెప్తారో తెలుసా? మనుషులందరూ స్వార్థ ప్రియులవుతారు. ఎవరి స్వార్థం వాళ్ళకే, ఎవరి భోజనం వాళ్ళకే. ఒక్కరు కూడా పోబెట్టరు పిలిచి, ఒకరు ప్రైజ్ లాడ్ చెప్పరు, ఒకరి మందలియరు, ఒకరు బాగోగులు తెలుసుకోరు. హల్లెలూయా. అందుకే చెప్తున్నాను. ఇంకేమవుతారో తెలుసా? అమ్మా ఇదిగో తమకిష్టమైన బోధ చెప్పేటోళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతారట. సేవకులను అంత్య దినాల్లో విశ్వాసులు ఏర్పరచుకుని, ఇగో ఈయన మా పాస్టర్, అమ్మో ఆ పాస్టర్ దగ్గర పోతే ఊకే తిరుగుతాడు, ఆ పాస్టర్ గారి దగ్గర పోతే ఊకే గద్దిస్తాడు, ఆ పాస్టర్ గారి దగ్గర పోతే ఊకే వాక్యం అంటాడు, ఊకే ప్రార్థన అంటాడు, ఊకే అమ్మో వద్దని చెప్పి ఎక్కడికి పోతారట? అమ్మా మెచ్చుకునే దగ్గరికి పోతారు. విశ్వాసులే సేవకులను ఎన్నుకునే రోజులు ఇవి. అట్లా ఎన్నుకునే కదా చాలా మంది. ఏ బాబు ఊర్లో రెండు చర్చలు ఉన్నాయి కదా, ఏదో ఒక చర్చికి పోవచ్చు కదా అంటే, లేదండి మేము రాము. ఎందుకు రాడట అని అడిగితే అంటాడు, ఊర్లే పాస్టర్లకు ఈ ఊరే కాదు ఏ ఊరు పాస్టర్ దగ్గరికి పోయినా ఈ పాస్టర్లు అందరూ ఏం చెప్తారో తెలుసా? మా గురించి మాట్లాడతారు. హల్లెలూయా.
ఈ ఊర్లో ఉండే పాస్టర్లు అందరూ ఏం చేస్తారటమ్మా? వాళ్ళ గురించే మాట్లాడతారట. మరి బయటికి వెళ్తున్నావు కదా, అక్కడ ఏం చేస్తున్నాడు పాస్టర్ అంటే, ఆ పాస్టర్ అట, అమ్మ నువ్వు ఎన్ని గంటలకు వచ్చావు, ఎప్పుడు వచ్చావు, ఎందుకు వచ్చావు, విన్నావా వినలేదా, ఎప్పుడు కూర్చున్నావు, ప్రార్థన అర్థమైందా, వాక్యం అర్థమైందా, ఏం అడగరట. వాళ్ళు అడగరు కాబట్టి అడిగిపోతారట. హల్లెలూయా. గుంపుల గోవింద భక్తి. ఇలాంటి వాడు పరలోకం పోతాడమ్మా? హల్లెలూయా. ఏం అడగనోడు ఏం అడగొద్దట, ఎందుకు లేట్ వచ్చావని అడగొద్దట, ఎప్పుడు వచ్చావని అడగొద్దట, ప్రార్థన చేసుకున్నావని అడగొద్దట, వాక్యం చదివావని అడగొద్దట, ఏం అడగొద్దట. ఈ ఊళ్ళో ఉన్న పాస్టర్లు ఏమడుగుతారట? నేను చెయ్యని అన్ని నాకే సూటిగా చెప్పినట్టు చెప్తాను, అంతలా ఉంది కదా. హల్లెలూయా. మరి దేవుడు ఏం చెప్పాడు? దేవుడు ఏం చెప్తాడు? మందిరానికి వస్తే నీ తప్పులు ఏంటో చెప్తేనే కదా నువ్వు సరి చేసుకునేది. హల్లెలూయా. నీ లోపాలు ఏంటో తెలిస్తే కదా. హల్లెలూయా. కనుక నా ప్రభునందు ప్రియులారా, ఇది నా వాక్య భాగంలో చూద్దాం. ప్రార్థన చేయాలి మనం. ఎంతమంది ప్రారంభిస్తారు ప్రార్థన?